ఫ్రెండ్స్, అక్టోబర్ అనగానే ఫెస్టివలే కాదు, స్మార్ట్ ఫోన్ ఫెస్టివల్ కూడా. ఇటు Samsung నుంచి ఇటు OnePlus వరకు, అలాగే ఇటు Realme నుంచి ఇటు రెడ్మీ వరకు, ఇటు బడ్జెట్ నుంచి ఫ్లాగ్షిప్ మొబైల్స్ వరకు చాలా మొబైల్స్ మనకి ఈ అక్టోబర్లో లాంచ్ అవబోతున్నాయి. సో చైనా ఈవెంట్లో అయితే చాలా మొబైల్స్ అయితే మనకి కన్ఫర్మ్ అయిపోయినాయి అక్టోబర్ లాంచ్ అయ్యే మొబైల్స్. అందులో కొన్ని మొబైల్స్ ఇండియాకి వచ్చేసరికి ఈ నెలలోనే లాంచ్ అవబోతున్నాయి అన్నమాట. సో ఈ ఒక్క నెలలోనే బిగ్గెస్ట్ మొబైల్స్ లాంచ్ అవబోతున్నాయి. ఆ మొబైల్స్ ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇంకెక్కువ ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియోలోకి వెళ్ళే ముందు నేను ఎప్పుడు చెప్పేదే, మన వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. అలాగే మీకు ఏ మొబైల్ కోసం మీరు ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe Tech Deal Box for more videos. ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దాం. అందులో మొదటగా మోటో ఎడ్జ్ 60 నియో మాట. ఇది మనకి 25K బడ్జెట్లోనే రాబోతుంది. ఇది మనకి 6.36 OLED డిస్ప్లేతో 120 Hz refresh రేట్తో 3000 nits బ్రైట్నెస్తో వస్తుంది. అలాగే దీని ప్రాసెసర్ విషయానికి వస్తే మీడియాటెక్ డైమెన్సిటీ 7400 ప్రాసెసర్తో అయితే వస్తుంది. ఇక దీని కెమెరా సెటప్ విషయానికి వస్తే 50 మెగా పిక్సెల్ మెయిన్ కెమెరా, అలాగే 13 mega pixel ultra wide camera, అలాగే 10 మెగా పిక్సెల్ టెలిఫోటో లెన్స్ తో అయితే వస్తుంది. ఇంకా బ్యాటరీ విషయానికి వస్తే 5200 mAh బ్యాటరీతో వస్తుంది. 68 watts fast charging support తో వస్తుంది అనమాట. ఈ ఫోన్ మనకి అక్టోబర్ 3 లేదా 4వ వారంలో లాంచ్ అవబోతుంది. బడ్జెట్ లవర్స్ కోసం ఈసారి మోటో ఖచ్చితంగా డీసెంట్ సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతుంది. సో లాంచింగ్ కోసం వెయిట్ చేద్దాం. తర్వాత మొబైల్ వచ్చేసి Vivo v60e మాట. ఇది మనకి అండర్ 30K budget లో రాబోతుంది. ఇది మనకి 6.78 AMOLED curve డిస్ప్లేతో వస్తుంది. అలాగే దీని ప్రాసెసర్ విషయానికి వస్తే మీడియాటెక్ డైమెన్సిటీ 7400 ప్రాసెసర్ అయితే వస్తుంది. ఇక బ్యాటరీ విషయానికి వస్తే 6005 mAh బ్యాటరీతో వస్తుంది. 90 వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్ తో వస్తుంది అనమాట. ఇది మనకి అక్టోబర్ మధ్యలో లాంచ్ అవబోతుంది అనమాట. ఇటు స్టైలిష్ డిజైన్ అలాగే కెమెరా లవర్స్ కి ఇది అట్రాక్ట్ అయ్యే ఫోన్. నెక్స్ట్ వచ్చేసి redmi note 15 series launch అవబోతుంది. ఇందులో మనకి redmi note 15 అలాగే redmi note 15 pro, redmi note 15 pro plus అయితే మనకి అక్టోబర్ లాస్ట్ వీక్ లో లాంచ్ అవబోతున్నాయి. రెడ్మీలో మాక్సిమం నోట్ సిరీస్ కోసం చాలా మంది మొబైల్స్ కోసం చూస్తూ ఉంటారు. సో ఈ నోట్ సిరీస్ అనేది మనకి అక్టోబర్ మధ్యలో అయితే లాంచ్ అవబోతుంది. సో ఎవరైనా రెడ్మీ ఫ్యాన్స్ ఉంటే ఈసారి రెడ్మీ నోట్ సిరీస్ మనల్ని డిసప్పాయింట్ చేయదేమో అని ఆశిద్దాం. సో ఇప్పుడు మనం లాంచ్ అయ్యే ఫ్లాగ్షిప్ మొబైల్స్ గురించి మాట్లాడుకుందాం. అందులో మొదటగా iQOO 15 మాట. ఇది మనకి Snapdragon 8 Elite Gen 5 తో వస్తుంది. ట్రిపుల్ కెమెరా సెటప్ తో వస్తుంది. 50 మెగా పిక్సెల్ మెయిన్ కెమెరాతో అయితే వస్తుంది. అలాగే 7000 mAh బ్యాటరీతో వస్తుంది. ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ తో వస్తుంది. డిస్ప్లే విషయానికి వస్తే 6.85 inches AMOLED 2K డిస్ప్లేతో వస్తుంది అనమాట. సో ఇది మనకి అక్టోబర్ 22, 23 తర్వాత లాంచ్ అవ్వచ్చు. ఎందుకంటే మనకి Snapdragon 8 Gen Elite 5G chip మనకి అప్పుడు రివీల్ అవుతుంది అనమాట. సో ఆ రివీల్ అయిన తర్వాత మనకి ఇది మనం లాంచ్ చేసే అవకాశం అయితే ఎక్కువ ఉంది. ఇంకా తర్వాత మొబైల్ వచ్చేసి realme GT 8 అలాగే GT 8 Pro మాట. ఇది కూడా మనకి Snapdragon 8 Elite Gen 5 processor తో అయితే వస్తుంది. అలాగే డిస్ప్లే విషయానికి వస్తే 6.82 2K flat OLED డిస్ప్లేతో వస్తుంది. 144 రిఫ్రెష్ రేట్ తో వస్తుంది. అలాగే కెమెరా విషయానికి వస్తే 200+50+50+ మెగా పిక్సెల్ కెమెరాతో అయితే వస్తుంది. సో ఇది మనకి అక్టోబర్ సెకండ్ వీక్ లోనే వస్తాయి. సో GT series అనేది ఎప్పుడు కూడా పర్ఫార్మెన్స్ బేస్డ్ గానే లాంచ్ అవుతాయి. సో ఈసారి కూడా స్నాప్ డ్రాగన్ ఫ్లాగ్షిప్ తోనే రాబోతుంది కాబట్టి పర్ఫార్మెన్స్ బీస్ట్ అనే చెప్పొచ్చు. ఇంకా తర్వాత మొబైల్ వచ్చేసి oneplus 15 అనమాట. దీని డిస్ప్లే విషయానికి వస్తే మనకి 6.78 ఫ్లాట్ డిస్ప్లే తో వస్తుంది. 165 రిఫ్రెష్ రేట్ తో వస్తుంది. అలాగే బ్యాటరీ విషయానికి వస్తే 7000 mAh బ్యాటరీతో వస్తుంది. 100 వాట్ ఛార్జింగ్ సపోర్ట్ తో వస్తుంది అనమాట. తర్వాత ట్రిపుల్ కెమెరా సెటప్ 50 మెగా పిక్సెల్ తో వస్తుంది. అలాగే మనకి దీని ప్రాసెసర్ విషయానికి వస్తే Snapdragon 8 Elite Gen 5 processor అయితే వస్తుంది అనమాట.
ఇది మనకి అక్టోబర్ చివరిలో లేదా నవంబర్ ఫస్ట్ వీక్ లో మనకి చైనాలో లాంచ్ అవబోతుంది. సో అది లాంచ్ అయిన వెంటనే మనకి కూడా ఇండియాలో ఎంత గ్యాప్ తీసుకోరు. సో త్వరగానే లాంచ్ చేయొచ్చు అన్నమాట. OnePlus fans కి ఇది ఖచ్చితంగా ఒక పెద్ద అప్గ్రేడ్ అయితే అవుతుంది. సో వెయిట్ చేద్దాం. ఇంక తర్వాత వచ్చేసి Xiaomi 17 series అన్నమాట. సో ఇది కూడా మనకి Snapdragon 8 Elite Gen 5G processor తో వస్తుంది, 7000 mAh బ్యాటరీతో వస్తుంది, 100 watts fast charging support తో వస్తుంది అనమాట. ఇది కూడా మనకి 50 megapixel triple camera setup తో వస్తుంది. ఇది కూడా మనకి స్నాప్డ్రాగన్ సమ్మిట్ తర్వాత అంటే అక్టోబర్ చివరిలో కానీ నవంబర్ ఫస్ట్ వీక్ లో కానీ మాక్సిమం లాంచ్ అయిపోవచ్చు. Xiaomi series నుంచి ఒక ఫ్లాగ్షిప్ లవర్స్ కి ఇది మంచి ఒక ఎక్సైటింగ్ లాంచ్ అన్నమాట. సో వెయిట్ చేద్దాం. తర్వాత మొబైల్ వచ్చేసి Oppo Find X9 Ultra అన్నమాట. ఇది మనకి 6.82 AMOLED display తో వస్తుంది, 120 Hz refresh rate తో వస్తుంది. ఇంకా దీని కెమెరా సెటప్ విషయానికి వస్తే 200+50+50 triple camera setup తో వస్తుంది, 1100 mAh బ్యాటరీతో వస్తుంది, 100 watts fast charger support తో వస్తుంది అనమాట. ఇంక ఇది మనకి ప్రాసెసర్ విషయానికి వస్తే ఇందులో మనకి స్నాప్ డ్రాగన్ అయితే యూస్ చేయలేదు, ఇందులో MediaTek Dimensity 9500 అయితే యూస్ చేశారు. ఈ అల్ట్రా ఫ్లాగ్షిప్ మొబైల్ మనకి అక్టోబర్ లోనే మనకి గ్లోబల్ గా లాంచ్ అవబోతుంది. ప్రీమియం డిజైన్ అలాగే కెమెరా లవర్స్ కి మస్ట్ వాచ్ మొబైల్ అనమాట. ఇంకా తర్వాత మొబైల్ వచ్చేసి X300 series అనమాట. ఇది మనకి 200 మెగా పిక్సెల్ కెమెరా సెటప్ తో వస్తుంది, 7000 mAh బ్యాటరీతో వస్తుంది, 90 watts fast charging తో వస్తుంది. అలాగే దీంట్లో కూడా మనకి ప్రాసెసర్ విషయానికి వస్తే MediaTek Dimensity 9500 processor తో రాబోతుంది అనమాట. అలాగే డిస్ప్లే విషయానికి వస్తే 6.78 inches 1.5K AMOLED display తో వస్తుంది. ఈ మొబైల్ మనకి చైనాలో అక్టోబర్ లో లాంచ్ అవుతుంది. సో ఇంకా మనకి ఇండియాలో దీని ప్రైస్ విషయాలు మనకి ఇంకా తెలియలేదు. సో Vivo x300 అంటేనే మెయిన్ ఫోకస్ కెమెరా అన్నమాట. కెమెరా కోసం మొబైల్స్ తీసుకునే వాళ్ళు సో ఈ లాంచ్ ఈవెంట్ కోసం ఖచ్చితంగా వెయిట్ చేయండి. సో త్వరలోనే దీని ప్రైస్ అండ్ డీటెయిల్స్ కూడా త్వరలో రాబోతున్నాయి. సో మాక్సిమం ఇది మనకి నవంబర్ ఫస్ట్ వీక్ లోనే లాంచ్ అవ్వచ్చు. Samsung ఈసారి బిగ్గెస్ట్ ఇన్నోవేషన్ తో రాబోతుంది. అదే మనకి Samsung trifold phone అన్నమాట. ఇది మనకి అక్టోబర్ థర్డ్ వీక్ లేదా ఫోర్త్ వీక్ లో లాంచ్ అవబోతుంది. ఈసారి ట్రైఫోల్డ్ అని సరికొత్త ఫ్యూచరిస్టిక్ డిజైన్ తో రాబోతుంది. ఫ్యూచరిస్టిక్ smartphones వాడదాం అనుకున్న వాళ్ళకి ఈసారి అయితే మంచి అప్గ్రేడ్ తో అయితే మనకి Samsung Galaxy మనకి రాబోతుంది అనమాట. ఇది మనకి 10.8 OLED trifold డిస్ప్లేతో రాబోతుంది, 6.4 కవర్ డిస్ప్లేతో వస్తుంది. కెమెరా విషయానికి వస్తే 50 మెగాపిక్సెల్ మెయిన్ కెమెరా, అలాగే 50 మెగాపిక్సెల్ టెలిఫోటో లెన్స్ కెమెరా, అలాగే 50 మెగాపిక్సెల్ అల్ట్రా వైడ్ కెమెరాతో రాబోతుంది. ఇంకా బ్యాటరీ విషయానికి వస్తే 5700 mAh బ్యాటరీతో వస్తుంది, 45 watts charging support తో వస్తుంది, 25 watts wireless charging support తో కూడా వస్తుంది. ఇది మనకి Snapdragon 8 Elite processor తో రాబోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ అక్టోబర్ మనకి న్యూలీ లాంచ్ mobiles తో పాటు ఈ దివాళీ సేల్స్ లో కూడా స్మార్ట్ ఫోన్ లవర్స్ కి అయితే మంచి ట్రీట్ అయితే ఇవ్వబోతున్నాయి. సో మీకు ఏ మొబైల్ నచ్చింది, అలాగే మీరు ఏ మొబైల్ కోసం వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇవే కాదు ఇంకా మంచి మంచి అప్డేట్స్ తో మీ ముందుకు రాబోతున్నాను. అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి friends. This is Rajesh, see you on next video, signing off.